తాగటానికి నీళ్లు తీసుకొచ్చి ఇవ్వండి అని అన్నాను అనుకోండి, నీళ్ళు తీసుకొచ్చి ఇవ్వండి అని అన్నాను అనుకోండి, నీళ్ళకు బదులు పాలు తీసుకొచ్చారనుకోండి, వాడిని ఏమంటారు? ఏమంటాము? ఒరే వీడి జ్ఞానం లేనోడురా, నేను చెప్పిందేంటి, వీడు చేసిందేంటి అని కొన్ని కొన్ని సందర్భాలలో జ్ఞానము కలిగినటువంటి వాడు అజ్ఞానముతో నిండినటువంటి మనస్సును హెచ్చరిక చేస్తాడు, హెచ్చరికతో నింపుతాడు. హెచ్చరికతో కూడిన మాటల ద్వారా వారిని సరిచేసుకుంటూ వస్తాడు. అందుకనే అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసులో ఉన్నటువంటి సంఘ బిడ్డలతోటి, సంఘస్థులతోటి, దేవుని బిడ్డలతోటి, దేవుని పెద్దలతోటి, సంఘానికి వచ్చే ప్రతి పురుషులు కానీ స్త్రీలు కానీ.